మూడుముళ్ల బంధం episode 546. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార రూమ్లో బెడ్పై పడుకుని తన మొబైల్లో విరాజ్ పంపించిన వీడియోని రిపీటెడ్గా చూస్తూ ఉంటుంది. ఆ వీడియో చూస్తున్నంతసేపు వసుధార పెదవులపైన చిరునవ్వు కొంచెం కూడా చెరగదు. నా కోసం ఇన్ని చేస్తారు కానీ ఒక్కసారి కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు చెప్పరేంటి విరాజ్ సార్? దానికోసం ఏదైనా ముహూర్తం పెట్టుకున్నారా? మీ నోటి నుండి మీరు నన్ను ప్రేమిస్తున్నారని వినాలని ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా? ఆ క్షణం ఎప్పుడు వస్తుందో, మీరు నన్ను ప్రేమిస్తున్నట్టు పెళ్లి చేసుకుందామని అడిగితే వినాలని ఉంది. మీరు మనం పెళ్లి చేసుకుందాం వసుధార అని ఒక్క మాట చెబితే మరుక్షణమే తల వంచి మీతో తాళి కట్టించుకోవాలని ఉంది విరాజ్ సార్. ప్లీజ్ త్వరగా మీ మనసులో ఉన్న మాట నాకు చెప్పచ్చు కదా. ఆ క్షణం కోసం నేను చాలా ఎదురు చూస్తున్నాను అని విరాజ్ గురించి తలుచుకుని విరాజ్ తన పక్కనే ఉన్నట్టు ఊహించుకుని మాట్లాడుతూ ఉంటుంది వసుధార. ఇంతలో విరాజ్ నుండి కాల్ వస్తుంది వసుధారకి. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ విరాజ్ సార్ అని అనగానే, నాకు మార్నింగ్ నీకు నైట్ సరిపోయింది, ఇంతకీ ఏం చేస్తున్నావు వసు అని అడుగుతాడు విరాజ్. అది ఇందాక అని తను అభి గురించి చెప్పాలని నోటి వరకు వచ్చి, లేదు ఇంకా సార్కి మా నాన్న గురించి చెప్పలేదు, ఇప్పుడు అభి గురించి చెబితే తప్పకుండా నాన్న గురించి కూడా చెప్పాలి. విరాజ్ సార్ వచ్చిన తర్వాత నాన్న తిరిగి వచ్చినట్టు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నట్టు విరాజ్ సార్కి సర్ప్రైజ్ ఇవ్వాలి అని మనసులోనే అనుకుని, ఏమీ లేదు విరాజ్ సార్, మీ గురించే ఆలోచిస్తున్నాను, ఇంతకీ మీరేం చేస్తున్నారు అని అడగగానే, ఆఫీస్కి రెడీ అవుతున్నాను వసు, ఈరోజు డీలర్స్తో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, ఇది ఈరోజు కంప్లీట్ అయితే రేపు మార్నింగ్ ఆస్ట్రేలియాకి వెళ్ళాలి అని చెప్పగానే వసు ఫేసు డల్ అవుతుంది. ఇంకా ఆస్ట్రేలియాకి వెళ్ళాలా? అక్కడ ఎన్ని రోజులు పడుతుంది? ఇంకెప్పుడు ఇండియాకి తిరిగి వస్తారు విరాజ్ సార్ అని అడగగానే, ఇంకొక 5 డేస్ వసు, తప్పకుండా ఇండియాకి తిరిగి వచ్చేస్తాను. నువ్వు ఇలా మాట్లాడావనుకో వర్క్ అంతా పక్కన పెట్టేసి వచ్చేస్తాను, పర్వాలేదంటే చెప్పు, నీతో మళ్ళీ కొన్ని డేస్ ఉండి తర్వాత తిరిగి అమెరికాకి వెళ్తాను అని విరాజ్ అనగానే, అమ్మ వద్దు, మీరు మొత్తం వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని రండి, మళ్ళీ తిరిగి అమెరికా అంటే నేను పంపించనుగా అని వసుధార అనగానే, అవునా అని చిన్నగా నవ్వుతూ అంటాడు విరాజ్. విరాజ్ సార్ మీతో ఒక విషయం చెప్పాలి అని వసు అంటుంటే, ఏమైందిరా, ఏదైనా ఇంపార్టెంటా అని అడుగుతాడు విరాజ్. అయ్యో అదేమీ లేదు, నీరస ఉంది కదా నా ఫ్రెండు, తనతో కలిసి రేపు షాపింగ్కి వెళ్తున్నాను, రేపు ఈవినింగ్ వరకు తనతోనే ఉంటాను, మీతో ఒక మాట చెబుదామని అని చెప్పగానే విరాజ్ ఆలోచనలో పడతాడు.
రేపు సెక్యూరిటీకి చెప్పి వసుని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాలి అని మనసులో అనుకుని, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళు, రేపు నేను జర్నీలో ఉండొచ్చు, మేబీ నువ్వు కాల్స్ చేసినా కూడా నాకు కాల్స్ కలవకపోవచ్చు, ఏదైనా ఇంపార్టెంట్ అయితే విక్రమ్కి కాల్ చెయ్యి సరేనా అని చెప్పగానే, ఓకే విరాజ్ సార్, నేను జాగ్రత్తగా ఉంటాను, చాలా డేస్ అయింది కదా మా ఫ్రెండ్ని కలిసి, అందుకే మీకు ఓకే కదా అని వసు అడగగానే, నువ్వు తనతో కలిసి బయటకు వెళితే హ్యాపీగా ఉంటానంటే నాకు కూడా ఓకే వసు, కానీ జాగ్రత్తరా సరేనా అని చెప్పగానే, ఓకే విరాజ్ సార్, తప్పకుండా జాగ్రత్తగా ఉంటాను, మాటిస్తున్నాను అని చిన్నగా నవ్వుతుంది వసు. ఇంకా విరాజ్ కొంచెం సేపు వసుధారతో మాట్లాడి అక్కడుండి ప్రాజెక్టు ఫైనల్ చేయడానికి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వసు కూడా విరాజ్ గురించి ఆలోచించి ఆలోచించి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది. అభి తన గెస్ట్ హౌస్కి చేరుకుంటాడు. అక్కడికి వెళ్ళేసరికి ఇద్దరు వ్యక్తులు ఉండడం చూసి వాళ్లతో కొంచెం సేపు మాట్లాడతాడు. తర్వాత ఒక వ్యక్తికి కాల్ చేసి నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది అని అడగగానే, మేము మీరు చెప్పిన అడ్రస్ దగ్గరే ఉన్నాం సార్, వాళ్ళు ఇక్కడ టీ కోసం వచ్చినప్పుడు అందులో మేము స్లీపింగ్ టాబ్లెట్స్ మిక్స్ చేశాము, ఇంకొంచెం సమయం అయితే వాళ్ళు నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటారు, వెంటనే వాళ్ళని మీరు చెప్పిన లొకేషన్కి తీసుకొస్తాము అని చెప్పగానే గుడ్, త్వరగా రండి అని చెబుతాడు అభి. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వెళ్ళేసరికి వైష్ణవి సోఫాలో మోకాళ్లపైన తలపెట్టుకుని చిన్నగా ఏడుస్తూ ఉంటుంది. అప్పటి వరకు తన్వి ఆలోచనలో ఉన్న విక్రమ్కి వైష్ణవి ఏడుస్తూ కనిపించగానే కంగారుగా వైష్ణవి దగ్గరికి వెళ్ళి, వైషు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగానే వైష్ణవి విక్రమ్ వైపు చూసి విక్రమ్ని హగ్ చేసుకుని ఏడుస్తుంటే విక్రమ్కి వైష్ణవి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు. వైషు ఏమైంది, హెల్త్ ఏమన్నా బాగోలేదా, ఎందుకు ఇప్పటి వరకు బాగానే ఉన్నావు కదా, ఇంతలో ఏమైందిరా అని విక్రమ్ కంగారుగా అంటుంటే, విక్కీ I'm really sorry అని చిన్నగా అంటుంది వైషు. సారీనా ఎందుకని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే, నువ్వు ఎంతో ఆశతో నాకు దగ్గరవ్వాలని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూనే ఉంది, ఇప్పుడు కూడా అలాగే జరిగింది. అనవసరంగా నిన్న నైటు నువ్వు కోరినట్టు నీకు దగ్గరైతే బాగుండేది, కానీ నేను అస్సలు అనుకోలేదు అని వైష్ణవి చెప్పగానే విక్రమ్కి వైష్ణవి ఏం చెబుతుందో కొంచెం అర్థమయ్యి కొంచెం అర్థమవ్వక వైష్ణవి వైపు చూస్తూ అసలు ఏం జరిగిందిరా అని అంటాడు. అది విక్కీ, ఇప్పుడు మనం దగ్గరవడం కుదరదు అని చెప్పగానే విక్రమ్ కొన్ని క్షణాలు వైష్ణవి ఫేస్ని చూసి ఇంకా వైష్ణవి ప్రాబ్లం అర్థం చేసుకుని చిన్నగా నవ్వుతూ, ఎందుకా నువ్వు ఏడుస్తుంది అని అనగానే నీకు కోపం లేదా నాపైన అని బాధపడుతూ అడుగుతుంది వైష్ణవి.
విక్రమ్ వైష్ణవిని లేపి తన వడిలో కూర్చోబెట్టుకుని తన చుట్టూ చేతులు వేసి వైష్ణవి ఫేస్ని తన వైపుకి తిప్పుకుని, వైషు నీకు ఒక విషయం చెప్పనా? నాకు నిన్నలా ప్రతిసారి ఏడిపించడం అంటే ఇష్టం. నువ్వు నో అంటే నేను కావాలని అంటూ నిన్ను ఏడిపిస్తూ ఉంటాను. ఆ సమయంలో నువ్వు చాలా క్యూట్గా ఉంటావు. అందుకే నీతో ప్రతిసారి చిన్నగా గొడవ పడుతూ ఉంటాను. అంతే తప్ప నీకు ఇష్టం లేకుండా ఏ రోజైనా నీకు దగ్గరయ్యానా? నీ ప్రాబ్లం నాకు తెలియదా వైషు? మొన్నటి వరకు విరాజ్ గురించి ఆలోచించావు, తర్వాత పెళ్లి హడావిడి, తర్వాత వంశీ గురించి నువ్వు ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నావో నాకు తెలియదా? అందుకే నైట్ నేను కొంచెం సేపు ఏడిపించాలని అలా మాట్లాడాను. ఇంకా మార్నింగ్ కూడా నిన్నలా ఏడిపిస్తుంటే నాకు నువ్వు భలే నచ్చుతావు, భలే క్యూట్గా చిరుకోపంలో చాలా అందంగా కనిపిస్తావు. అందుకే అలా నీతో గొడవ పడుతూ ఉంటాను తప్ప నేనెప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోను వైషు. నువ్వు నేను భార్యాభర్తలం. మన బంధం అనేది ఈ రోజుతో అయిపోయేది కాదు, జీవితాంతం ఉంటుంది. ఇలాంటివి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి లైఫ్లో వస్తూనే ఉంటాయి. అందుకని ఇంకా రొమాన్సే జీవితమని అనుకుంటే ఎట్లా? నాకు నువ్వు హ్యాపీగా ఉండడం కావాలి, నీ హెల్త్ ఇంపార్టెంట్, అంతే తప్ప నేను దీని గురించి ఎక్కువ ఆలోచించను. జీవితాంతం నిన్ను చూస్తూ నీకు ఈ విషయంలో దూరంగా ఉండమన్నా ఉంటాను తప్ప నిన్ను వదిలి మాత్రం ఉండలేను అని విక్రమ్ చెప్పగానే వైష్ణవి ఎమోషనల్గా విక్రమ్ని హగ్ చేసుకుంటుంది. I'm really sorry Vicky, నిజంగా ఇలా పర్సనల్ ప్రాబ్లం వస్తుందని అనుకోలేదు అని చెప్పగానే విక్రమ్ వైష్ణవి కన్నీళ్ళని తుడుస్తూ నెమ్మదిగా తనని బెడ్పై పడుకోబెట్టి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని అక్కడి నుండి బయటికి వెళ్తాడు. వైష్ణవి వెళ్తున్న విక్రమ్ వైపు చూసి, నేను చాలా లక్కీ విక్కీ, నిజంగా నీలాగా అర్థం చేసుకునే హస్బెండ్ వస్తే ప్రతి అమ్మాయి చాలా హ్యాపీగా తన లైఫ్ని లీడ్ చేయగలదు అని తనకి అబ్డామినల్ పెయిన్ ఎక్కువగా ఉండడం వలన బాధతో అలాగే కళ్ళు మూసుకుంటుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ హాట్ ప్యాక్ తీసుకుని వైష్ణవి దగ్గరికి వచ్చి తన వైపు చూస్తాడు. తను పెయిన్తో ఇబ్బంది పడుతుందని విక్రమ్కి అర్థమవుతుంది. లాస్ట్ టైం కూడా అలాగే జరగడం వల్ల వైష్ణవి నడుము దగ్గరున్న చీరను పక్కకు తెప్పించి నెమ్మదిగా అక్కడ హాట్ ప్యాక్ పెట్టగానే వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తుంది. నువ్వు పడుకో వైషు, కొంచెం సేపటికి పెయిన్ అనేది రిలీఫ్ వస్తుంది, సరేనా అని అనగానే thank you Vicky అని వైష్ణవి చిన్నగా నవ్వుతూ కళ్ళు మూసుకుంటుంది. విక్రమ్ వైష్ణవిపై తగ్గే వరకు అలాగే కూర్చుని హార్ట్ బ్యాగ్ని చేంజ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవికి పెయిన్ తగ్గి రిలీఫ్గా అనిపించిన తర్వాత తన ఫేస్ నార్మల్ అయ్యి నిద్రలోకి జారుకుంటుంది. అది గమనించిన విక్రమ్ అప్పుడు హాట్ బ్యాగ్ని పక్కన పెట్టేసి వైష్ణవి పక్కకు చేరి తనని తన గుండెలపైకి తెచ్చుకుని నెమ్మదిగా వైష్ణవిని జోకొడుతూ తను కూడా నిద్రలోకి జారుకుంటాడు. విరాజ్ పెట్టిన సెక్యూరిటీ అభి ఇచ్చిన స్లీపింగ్ టాబ్లెట్స్కి కొంత సమయానికి నిద్రలోకి జారుకుంటారు. అది గమనించిన అభి పెట్టిన వ్యక్తి వాళ్ళని అభి ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తాడు. మరి అభి వేసిన ప్లాన్ ఏమిటి? విరాజ్ ఆస్ట్రేలియా వెళ్ళడానికి జర్నీలో ఉన్నప్పుడు విక్రమ్, అమృత, రిత్విక్ వాళ్ళ రిసెప్షన్కి సంబంధించిన షాపింగ్లో బిజీగా ఉన్నప్పుడు అభి వసుధారని ఏ విధంగా లాక్ చేయబోతున్నాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. పాపం అభి అనవసరంగా విరాస్తో పెట్టుకుంటున్నాడు. తర్వాత ఎంత బాధపడతాడో ఏంటో. స్టోరీలో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం.